కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి.
వక్ఫ్ సవరణను కాపాడాలి.
We want We want We want शर्म करो, शर्म करो।
justice. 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 ఏపీ సీఎం शर्म करो।
शर्म करो, शर्म करो।
ఏపీ సీఎం शर्म करो।
We want We want We want शर्म करो, शर्म करो।
justice. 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 ఏపీ సీఎం शर्म करो।
शर्म करो, शर्म करो।
ఏపీ సీఎం शर्म करो।
We want We want
justice. justice. जिंदाबाद, जिंदाबाद। SDPI जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद। SDPI जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद। SDPI जिंदाबाद। We want justice. We want justice. We want justice. शर्म करो, शर्म करो।
शर्म करो,
शर्म करो।
ఈ సౌండ్
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. నా పేరు ఎస్ మహమ్మద్ రోషన్. నేను Social Democratic Party of India, SDPI, Palamaner Assembly General Secretary. ఈరోజు SDPI party దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల కారణము, వక్ఫ్ సవరణ బిల్లు ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా SDPI party అనేక పోరాటాలు చేసింది. దేశవ్యాప్తంగా నేషనల్ లెవెల్లో ఒక అపోజిషన్ పార్టీ చేయవలసిన పోరాటాలన్నీ SDPI party చేసింది. ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇది వచ్చి రాజ్యాంగానికి విరుద్ధము. ఇది ఒక నల్ల చట్టము. ఈ చట్టం వల్ల ముస్లిం మైనారిటీలకు ఎంతో నష్టం కలుగుతుందని దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో 2014 నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు గరీబోం को 15 लाख देंगे అనే నినాదంతో వచ్చినారు, కాలా ధన్ లే లగేంగే నినాదంతో వచ్చినారు, గరీబీ మిటాయేంగే నినాదంతో వచ్చినారు. ఇవేవి చేయకుండా ఏదైతే ముస్లిం మైనారిటీలు ఉన్నారో వీళ్ళపైన నల్ల చట్టాలు తేవడం, NRC ఏదైతే కానివ్వండా, CAA కానివ్వండా, UCC కానివ్వండా, ఆ దేశ అభివృద్ధి పైన దృష్టి పెట్టకుండా ధరలు మండిపోతున్నాయి. ఒక పక్క చూస్తే పెట్రోల్ ధరలు 100 రూపాయల కంటే ఎక్కువైపోయినాయి, నిత్యావసర సరుకుల ధరలు ఎక్కువైపోయినాయి, పేదవాళ్ళు ఇల్లు గడవడం కష్టమైపోయింది. దీనిపైన దృష్టి సాధించకుండా ఏదైతే ఆస్తులు ఉన్నాయో, ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో అంబానీ అదానికి అమ్మడానికి దీనిపైన చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం దేశ అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. దేశంలో యువకులకు ఉద్యోగాలు లేవు, సరైన ఉపాధి లేదు. దీనిపైన దృష్టి సాధించకుండా ఈ వక్ఫ్ సవరణ, వక్ఫ్ ఆస్తులపై కన్ను వేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. Social Democratic Party of India ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఎన్ని పోరాటాలైనా చేస్తుంది. ఒకవేళ ఈ బిల్లు కనుక పార్లమెంట్లో పాస్ అయిందంటే NRC, CAA కంటే కూడా దారుణమైన దారుణమైన ప్రోగ్రామ్ అనేది చేస్తాము. నినాదాలు ఏదైతే రాస్తారోకాలు, ధర్నాలు చేస్తాము. దేశవ్యాప్తంగా ఎన్ఆర్సీ టైంలో ఏదైతే పోరాటం జరిగిందో అదేవిధంగా వక్ఫ్ సవరణ బిల్లుకు పార్లమెంట్లో రద్దు చేయకపోతే దానికైనా భిన్నంగా పోరాడతామని Social Democratic Party of India SDPI demand చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం, మరొకసారి చెప్తాను, కేంద్ర ప్రభుత్వం దేశ అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, యువతకు ఉద్యోగాలు లేవు, వీటిపైన దృష్టి పెట్టాలి. కానీ ఇలాంటి చట్టాలు తేవడం ఇప్పటికైనా మానుకోవాలని Social Democratic Party of India SDPI demand చేస్తా ఉంది. జై హింద్, జై భీమ్, జై సోషల్ డెమోక్రసీ.